అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. మనలో కొంతమంది ఏదన్నా సాధించినప్పుడు కొద్దిగా గర్వపడుతూ ఉంటారు. ఆ గర్వంతో చుట్టుపక్కల వాళ్ళని చులకన చేసి మాట్లాడటం చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకప్పుడు ఆ గర్వభంగం కాక తప్పదనుకోండి. అలాంటిదే ఒక చిన్న కథను మీకు చెప్తాను. శ్రీకృష్ణదేవరాయలు అనగానే మనకి గుర్తొచ్చేస్తారు కదా. ఆయన ఆస్థానంలో ఉండే తెనాలి రామకృష్ణుల వారు, ఆయన ఆస్థానంలో అష్టదిగ్గజాలు అనే ఎనమండుగురు కవులు ఉంటారని మనకి ఇవన్నీ చదువుకున్నాం. మీకు కూడా తెలుసు, హిస్టరీ కూడా మీకు తెలిసి ఉంటుంది. అయినా ఒక్కసారి గుర్తు చేద్దామని నేను చెప్తున్నాను. ఆయన ఆస్థానంలో ఆయన కళలను ఎక్కువగా ప్రేమిస్తారు. దానికంటే ఎక్కువగా ఆయన సాహిత్యాన్ని, పాండిత్యాన్ని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తారు. అందుకనే ఎక్కువగా కవులు, పండితులు ఆయన ఆస్థానంలోకి వచ్చి వాళ్ళ పాండిత్యాన్ని నిరూపించుకుని దానికి తగ్గట్టుగా ఫలితాన్ని కూడా పొందుతూ ఉంటారు. అలాగే ఒకరోజు ఆయన ఆస్థానంలోకి ఒక పండితుల వారు వచ్చారు. ఆయన 8 భాషల్లో మహాపాండిత్యం ఉన్నటువంటి ఆయన. అందుకని ఆయన వచ్చి 8 భాషల్లో నేను పండితుడను, నేను అనర్గళంగా మాట్లాడగలను అనేసి 8 భాషల్లోనూ ఒక్కొక్క భాష నుంచి ఒక్కొక్క పద్యాన్ని చెబుతూ 8 భాషల్లోనూ పద్యాలను అనర్గళంగా చెప్పేశారు. చెప్పి ఒక సవాలును విసిరారు. మీరు గనక నేను ఈ 8 భాషల్లో ఏ భాషకు చెందినవాడినో కనిపెట్టగలిగితే నేను నా పాండిత్యాన్ని వదిలేసుకుంటాను అనేసి సవాలు విసిరాడు. మరి మన తెనాలి రామకృష్ణుల వారు కొంచెం చమత్కారి కదా, ఆలోచించారు. సరే, మీరు కొంచెం సేపు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి, కొంచెం సేపు పడుకోండి స్వామి అనేసి ఆయన, ఇదేమిటి పడుకోమంటారు అని, కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఆయన్ని పండబెట్టాడు. అలా ఆయన కొంచెం సేపు పడుకోగానే కొంచెం ఒక కూనుకొచ్చింది. అది చూసిన రామకృష్ణుల వారు వెంటనే వెళ్ళి ఆయన కాలుని కసక్కని తొక్కేశారు. అప్పుడు ఆయన అమ్మో అయ్యో అని గబక్కని లేచారు.
అప్పుడు ఆయన నవ్వుతూ, మీరు మా తెలుగువారండి అని వెంటనే చెప్పేశారు. ఎవరైనా ఆదమర్చి నిద్రపోయినప్పుడో లేకపోతే అలా ఉన్న టైములో ఏం చేస్తారు? ఏదన్నా గుచ్చుకున్నా, ఏదన్నా దెబ్బ తగిలినా అమ్మో అయ్యో అంటాం. అది ఎవరి మాతృభాషలో వాళ్ళు అలా పలికేస్తుంటాం. అలాగే ఈయన అలా తన మాతృభాషను తనే తెలియజేసుకున్నారు. అప్పుడు ఆయన గర్వభంగము అయిపోయింది కదా ఆయనకి. ఇక అప్పుడు ఆయన ఆ గర్వభంగంతో ఆయన పాండిత్యాన్ని అక్కడే వదిలేసి వెనుదిరిగి వెళ్ళిపోయారు. తెలిసిందా? మనం కూడా ఎక్కువగా గర్వపడ్డామనుకోండి, గర్వభంగం తప్పదు ఎన్నటికైనా. అందుకనే ఎంత సాధించినా కూడా గర్వాన్ని చూపకండి. తెలిసిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.